Kola Grace kitchen recipe's స్వాగతం అండి. ఈరోజు చింత చిగురు చికెన్ రెడీగా ఉన్నాయి, రండి చూపిస్తాను. మరి చికెను చిగురుకి కావాల్సిన పదార్థాలండి. చికెన్ అండి, మనకి ఎంత కావాలంత అండి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, 2 మీడియం ఉల్లిపాయలండి, రెండే రెండు చిన్న మిరపకాయలు కారం ఉంటాయండి, 2 రెబ్బలు కరివేపాకు, దీనిలోకి కొంచెం ధనియాలు, మరి కొంచెం కొబ్బరి, ఇవ్వండి లవంగాలు, ఒక యాలక, చెక్క, ఇవన్నీ వేసి ఒక అర ఉల్లిపాయ వేసి రుబ్బి పెట్టుకున్నానండి. ఇదిగో చింత చిగురండి, ఆయిల్ అండి, ఇవే కావాలి. ఇప్పుడు స్టవ్ అంటిస్తున్నానండి. అండి స్పూన్ అండి, టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఉల్లిపాయలు వేస్తున్నాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నానండి. అయితే చిటికెడు ఉప్పు వేసుకోవాలి, బండ గుర్తండి, త్వరగా వేగుతాయి. కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకున్నానండి, త్వరగా వేగుతాయి, బండ గుర్తు ఉల్లిపాయలు వేగాలంటే. శుద్ధ వేసేస్తున్నానండి. మంచి వాసన వస్తుందండి, చక్కగా వేగుతూ ఉంది నూనెలో. చికెన్ అండి, దీనిలో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి కడిగేసి శుభ్రంగా పట్టించేసి పెట్టినానండి. ఇదంతా వేసేస్తున్నానండి ఆయిల్లోకి. ఎవరెవరు అభిరుచులండి చూసి వేసుకోవాలి. ఒకేసారి ఉప్పు ఎక్కువ వేస్తే కష్టం కదా. పసుపు, కారం అండి, దినుసుల కారం చెప్తానే ఉంటాయి కదా, దీనిలో ధనియాలు అన్నీ ఉంటాయండి, కమ్మగా ఉంటుంది. మూత పెడదామండి మళ్ళా, ఎందుకంటే ఆ నీళ్ళన్నీ ఇమిరిపోవాలి, నీసు నీళ్ళన్నీ. ఈ నీళ్ళు పోస్తామండి. బాగా ఉడకాలండి ఇది చిగురు. చికెన్ బాగా ఉడికితే కూర ఉడుకుతుందండి చికెను. చిగురండి ఇది కొంచెం పుల్లగానే ఉంటుంది, కొంచెమే కదండి చికెను, ఇంతైతే చాలు. ఇలా వేసుకోండి చేతిలో. అంతా మిక్సీకి వేసుకుంటారు చాలామంది, నేనేమి వేయనండి మిక్సీకి, ఇలా నలుపుకుంటాను. చిగురు వేసేస్తున్నానండి. ఇది చాలా పుల్లగా ఉంటుందండి, కొంచెమైనా చాలు. కొంచెం గరం మసాలా వేస్తానండి, హోమ్ మేడ్. చిగురు వేసినానండి, కొంచెం గరం మసాలా వేసినాను, మూత పెట్టేసినాను. మంచిగా వాసన వస్తుంది. చక్కగా ఒక 10 నిమిషాల్లో ఉడికిపోద్దండి. వెయిట్ చేద్దాము. అబ్బా, అయిపోయిందండి కూర. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చికెను చింత చిగురు చికెన్ రెడీగా ఉంది. సర్వింగ్ బౌల్లో తీస్తాను. గ్రేవీగా అయిందండి కూర.
చింత చిగురు చికెన్ సర్వింగ్ బౌల్ రెడీగా ఉందండి.
హాయ్ ఫ్రెండ్స్, మరి చింత చిగురు చికెన్ రెడీగా ఉందండి. నేను కలుపుకుంటున్నాను, మంచి వాసన వస్తుంది ఇల్లంతాను. గ్రేవీగా చేసుకున్నామండి కూర. ఇలా కలుపుకొని ఒక్క ముద్దగా కమ్మగా ఉంది. పులుపు కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం చికెన్ కాబట్టి వేసినంత పులుపు బాగుంది, ఉప్పు బాగుంది, కారం బాగుంది, చాలా బాగుంది. ఈ సీజన్లో దొరికింది కాబట్టి చేసుకోండి, మళ్ళీ సీజన్ వెళ్ళిపోతే దొరకదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. చాలా బాగుంది, చేసుకొని తినండి.